హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నుండి ప్రతిరోజు విడుదలవుతున్నటువంటి చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే, ఇంకా ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మన వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మనవి. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మనము పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి చిత్రం ఆమె ఎవరు అనే ఒక అమూల్యమైనటువంటి పాతకాలం నాటి ఆణిముత్యం లాంటి చక్కని స్టోరీని వినబోతున్నాం. అంతేకాకుండా ఆ చిత్ర విశేషాలు, కొన్ని అన్నోన్ ఫ్యాక్ట్స్, ఇలాంటివి సంక్షిప్త కథ మనం తెలుసుకోబోతూ ఉన్నాం. మన భావాలను ప్రతిబింబించే మాయాజాలం చిత్రలోకం మన జీవితంలో ఒక మధురమైన అనుభూతిని పంచుతూ ఈ మాయాజాలంలో ప్రతి పాత్ర, ప్రతి పాట, ప్రతి సన్నివేశం మనసుకు కొత్త ఆలోచనను, హృదయానికి సరికొత్త అనుభూతిని అందిస్తుంది. ఇలాంటి చలనచిత్ర రత్నాలను మళ్ళీ మళ్ళీ తలచుకోవడమే కాకుండా వాటి లోతైన భావాన్ని, అవి అందించే జీవన సారాన్ని ఆస్వాదించడం కూడా ఒక సాహిత్య యాత్రే కదా. మరి ఆ ప్రయాణంలోకి మన సబ్స్క్రైబర్స్ని, మన వ్యూవర్స్ అందరినీ కూడా ఆహ్వానిస్తూ మరి ఈరోజు మన వీడియోకి స్వాగతం చెప్తున్నాం. మన ఈరోజు వీడియో ఆమె ఎవరు పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి చిత్రం. కొంగర జగ్గయ్య గారు డాక్టర్ ఆనంద్ పాత్రలో ఈ చిత్రంలో నటించారు. జయలలిత గారు శాంతగా ఇందులో నటించారు. వాణిశ్రీ గారు డాక్టర్ లతా పాత్రలో నటించారు. ఇక ఈ చిత్రం సహాయ తారాగణం నాగభూషణం గారు, ప్రభాకర్ రెడ్డి గారు, కె మాలతి గారు, రాజుబాబు గారు, రాధ గారు మరియు రాజనాల్ గారు. ఆమె ఎవరు చిత్రంలో ప్రధాన తారాగణం జగ్గయ్య గారు, జయలలిత గారు, వాణిశ్రీ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, నాగభూషణం గారు, మాలతి గారు, రాజుబాబు గారు, రాధ గారు, రాజనాల్ గారు ముఖ్య పాత్రలు పోషించారు. ఇక ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు అధికారిక ప్రత్యేక గుర్తింపులు. అధికారికంగా ఈ చిత్రం గురించి ప్రత్యేక నేషనల్ మరియు తెలుగు ఫిల్మ్ అవార్డు వంటి ప్రధాన రివార్డ్స్ నమోదు కాలేదు.
ముఖ్యమైన ప్రత్యేక గుర్తింపు. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగు హిందీ హిట్ ఓ కౌన్ థీకి తెలుగు రీమేక్. అందుకే కథా నిర్మాణం, సస్పెన్స్ మూడ్ మరియు కొన్ని పాటల స్వభావం ఆ ఒరిజినల్నే అనుసరిస్తూ ఉంటాయి. సినిమా బ్లాక్ అండ్ వైట్గా విడుదలయ్యింది మరియు ఆ కాలానికి చెందిన నాటి సైకలాజికల్ మిస్టరీ థ్రిల్లర్ జానర్లో గుర్తింపు పొందింది. బ్యాక్ స్టోరీ మరియు కొన్ని ప్రొడక్షన్ సంబంధించినటువంటి విషయాలు. ఈ సినిమా బిఎస్ నారాయణ గారు వద్దకు రచయిత దర్శకుడిగా వచ్చి నిర్మించబడింది. సంగీతం వేద అందించారు. పాటలకు లిరిక్స్ దాశరథి గారు వ్రాశారు. ఫిల్మ్ నూట యాభై మూడు నిమిషాల పరంగా ఉంది. దీని గురించి అరుదైన మరియు తెలియని వాస్తవాలు. హిందీ ఒరిజినల్తో బాగా సమీపంగా ఉండడం, కొన్ని పాటలు మరియు సాంగ్ మెలోడీస్ హిందీ ఓ కౌన్ థీ సినిమాతో తోవ చూపించేవిగా ఉండడానికి ఇవి కనిపిస్తూ ఆ ఆ సంగీతంలోని ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఇది పక్కా రీమేక్ చైతన్యాన్ని చూపుతుంది. జయలలిత గారు ఇక్కడ ముఖ్య పాత్రలో. ఈ సినిమా జయలలిత చిన్నపిల్ల నటుడిగా కనిపించే నటిగా కనిపించే అరుదైన తెలుగులోని సినిమాల్లో ఒకటి. ఆమెకి ఇక్కడ గమనార్హమైన స్క్రీన్ పర్ఫార్మెన్స్ ఉంది. సాధారణంగా ఆమె తమిళ సినిమాలో ఎక్కువగా కనిపిస్తారు, కానీ తెలుగులో ఈ చిత్రం ముఖ్యంగా ట్రివియల్గా గుర్తింపు పొందింది. వాణిశ్రీ గారు, జయలలిత జయలలిత గారు ఇద్దరు ఒకే సినిమాలో నటించారు. ఈ రెండు భవిష్యత్తు ప్రముఖ నటులు ఒప్పంద సమయంలో ఒకేసారిగా ఒకే ఫ్రేమ్లో ఉండడం ఇప్పుడు అరుదుగా భావిస్తారు. అందుకే ఫ్యాన్స్కి ఈ చిత్రం ప్రత్యేక ఆసక్తి కలిగింది. చలనచిత్రం ఒక కాల పరిమితి గుర్తింపు. పంతొమ్మిది వందల అరవైలో మన మైండ్ బ్లెండింగ్ థ్రిల్లర్ ప్రయత్నాలకు ఇది పెద్ద ఉదాహరణ. తెలుగులో ఆ తరహా మనోఘర్షణపై నిర్మితమైన చిత్రాలు అరుదుగా ఉండేవి. ఆ చిత్రాల్లో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. సంగీతం వేద గురించి హిందీ, తమిళ, తెలుగు అనువర్తనాల్లో పనిచేసిన సంగీత శైలిని ఈ చిత్రంలో నవీనంగా పనిచేసినట్లు నోటీస్ చేయవచ్చు. ఇదో రకం సాంద్రత ఈ పాటల్లో కనిపిస్తుంది. ఇటువంటి సంగీత రుచులు ఒరిజినల్కు సమీపంగా ఉండగా స్థానిక స్వ స్వరూపాన్ని కూడా పక్కాగా కాపాడుకున్నాయి. ఈ చిత్రం పూర్తి ప్రామాణికంగా నమోదైన క్యాస్ట్. జగ్గయ్య గారు డాక్టర్ ఆనంద్ పాత్రలోను, జయలలిత గారు శాంత్య పాత్రలోను, వాణిశ్రీ గారు డాక్టర్ లతా పాత్రలోను, నాగభూషణం గారు సహాయ పాత్రలోను, ప్రభాకర్ రెడ్డి గారు కూడా సహాయ పాత్రలోను, కె మాలతి గారు ఆనంద్కి తల్లిగాను, రాజుబాబు గారు ఒక సపోర్టింగ్ రోల్లోను, రాధా గారు ఒక సపోర్టింగ్ క్యాస్ట్ మరియు రాజనాల్ గారు కూడా సపోర్టింగ్ క్యాస్ట్లో మనకి కనిపిస్తారు. మరిన్ని అరుదుగా తెలుసుకునే వివరాలు చూద్దాం. ఈ సినిమా ఒక హిందీ సక్సెస్ను స్థానిక భాషకు అనువదించగా కథా మలుపులు కూడా ఎక్కువ వరకు అలాగే ఉంటాయి. అందుచేత కొన్ని సన్నివేశాలు ఒరిజినల్తో నియర్ మ్యాచ్గా కనిపించవచ్చు. సాంగ్స్ కోసం ఎంపికైన పాపులర్ జరిగిన గానం స్టైల్స్ స్థానిక అభిమానుల్లో ఇంతకాలం గుర్తుండేలా మారాయి. సారాంశం: అవార్డులు పెద్ద ప్రామాణిక అవార్డులు నమోదు కాలేదు. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు హిందీ ఓ కౌన్ థీకి తెలుగు రీమేక్. ఇది black and white psychological thriller శైలి. జయలలిత గారు, వాణిశ్రీ గారు ఇలా యువ ప్రముఖులు ఒక్క సినిమాలో కలిసి కలిసి మరి నటించడం ఇది ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. ఆమె ఎవరు పంతొమ్మిది వందల అరవై ఆరు ఈ చిత్రం పాత్రల పరిచయం. డాక్టర్ ఆనంద్ జగ్గయ్య గారు డాక్టర్ ఆనంద్ పాత్రలో కనిపించారు, నటించారు. ఒక ప్రతిభావంతుడైన డాక్టర్ జీవితంలో అనుకోని రహస్య సంఘటనలను ఎదుర్కొంటాడు. శాంత్య లేదా చెయ్య అనే మహిళతో కలిసిన తర్వాత అతని జీవితంలో ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. సినిమా కథ అంతా అతని అన్వేషణ, అనుమానాలు మరియు నిజాన్ని వెతికే పాత్ర చుట్టూ తిరుగుతుంది. శాంత్య అనగా జయలలిత గారు మరియు చెయ్య అనే డ్యూయల్ రోల్ను పోషించారు. శాంత్య సౌమ్య, సున్నితమైన స్వభావం కలిగిన యువతి. డాక్టర్ ఆనంద్ జీవితంలో ప్రాధాన్యత కలిగిన పాత్ర. చెయ్య రహస్యమయంగా కనిపించే మహిళ. ప్రతిసారి ఆమె ప్రత్యక్షమవుతూనే ఆనంద్ మనసులో అనుమానాలు రేకెత్తిస్తుంటుంది. జయలలిత ఇక్కడ ద్విపాత్రాభినయం చేసి సినిమా సస్పెన్స్ను పెంచే కీలక శక్తిగా నిలిచారు. డాక్టర్ లతగా వాణిశ్రీ గారు నటించారు. ఒక నైపుణ్యం గల వైద్యురాలు, డాక్టర్ ఆనంద్కు సహచరురాలు మరియు సహాయం చేసే వ్యక్తి. లత పాత్ర సినిమా సస్పెన్స్ నడకలో ఒక తార్కిక దారిని చూపించేలా ఉంటుంది. ఆనంద్ తల్లి కె మాలతి గారు. డాక్టర్ ఆనంద్ తల్లి స్నేహపూర్వకత, మాతృ మమతతో తన కుమారుడి జీవితాన్ని దారి చూపే వ్యక్తి. ప్రతినాయక కుట్రకర్త నాగభూషణం. సినిమా నాగభూషణం గారు సినిమాలో ప్రతినాయకుడి వలె వ్యవహరించే వ్యక్తి. కథలోని అనేక రహస్యాలకు, మలుపులకు ఇతనే కారణమని చివరిలో బయటపడుతుంది. సహాయకుడు గా ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. కథలో కీలక మలుపులను తెచ్చే వ్యక్తి. ఆనంద్ జీవితంలో సంక్లిష్టత పెరగడానికి అతని పాత్ర ముఖ్య కారణమవుతుంది. హాస్యరస పాత్ర రాజుబాబు గారి పాత్ర. సినిమాలో హాస్యరసం పంచే వ్యక్తి. గంభీరమైన సస్పెన్స్ వాతావరణంలో కొంత వినోదాన్ని జోడించి కథనాన్ని తేలిక చేస్తాడు. రాధ సపోర్టింగ్ పాత్రలో కనిపిస్తారు. కథా ప్రగతిలో సహాయకుడి వలె ఉంటారు సహాయకుని వలె ఉంటారు. విలన్ నేపథ్య పాత్రలో రాజనాల గారు కనిపిస్తారు. విలనిజం చూపించే మరో వ్యక్తి కథలోని మిస్టరీని మరింత బలపరిచే విధంగా ఉండే పాత్ర ఇది. మొత్తం సారాంశం పాత్రల పరిచయంలో కథ నడిపే ప్రధానులు డాక్టర్ ఆనంద్ అనగా జగ్గయ్య గారు, శాంత్య అర్చయ్య, జయలలిత గారు డ్యూయల్ రోల్లో ఉంటారు. మరియు డాక్టర్ లత అనగా వాణిశ్రీ గారు. వీరి మధ్య కథ ప్రధానంగా నడుస్తుంది. కథలో సస్పెన్స్, కుట్రల మూలం నాగభూషణం గారు, ప్రభాకర్ రెడ్డి గారు, రాజనాల గారు వీరి వలన జరుగుతూ ఉంటుంది. కుటుంబ మరియు సహాయక పాత్రలు కె మాలతి గారు ఆనంద్ తల్లిగాను, రాజబాబు గారు హాస్యరసం అందించే పాత్రలను, రాధ గారు కూడా ఒక కీలక పాత్రలోను కనిపిస్తారు. కథా సారాంశం. ఆమె ఎవరు పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఈ చిత్రం కథ సారాంశం సంక్షిప్తంగా తెలుసుకుందాం. ప్రారంభం. డాక్టర్ ఆనంద్ అనగా జగ్గయ్య గారు ఒక ప్రసిద్ధ వైద్యుడు. ఒకరోజు వర్షం కురుస్తున్న రాత్రి రోడ్డుపై ఒంటరిగా నిలబడిన ఒక యువతిని అనగా జయలలిత శాంత్య కలుస్తాడు. ఆమె తనను తన ఇంటికి తీసుకెళ్ళమని కోరుతుంది. ఆనంద్ ఆమెను వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ తరువాత ఆమె మాయమైపోయినట్లు గమనిస్తాడు. మొదటి రహస్య పరిణామం. ఆ తర్వాత కొంతకాలం గడిచిన తరువాత అదే యువతి ఇప్పుడు చెయ్య రూపంలో మళ్ళీ అతని ముందు ప్రత్యక్షమవుతుంది. కానీ ఎవరికి ఆమె ఉనికి నిరూపించలేని పరిస్థితి. దీని వలన ఆనంద్ మనసులో అనుమానాలు పెరుగుతాయి. వివాహం. ఆనంద్ లత వాణిశ్రీ గారు అనే వైద్యురాలిని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. కానీ పెళ్లి తర్వాత కూడా ఆ రహస్యమయమైన యువతి అనగా జయలలిత చెయ్య పాత్రలో అతని జీవితంలోకి మళ్ళీ మళ్ళీ ప్రవేశిస్తుంది. ఇది ఆనంద్ మనసులో గందరగోళాన్ని కన్ కలిగిస్తుంది. అన్వేషణ. ఆనంద్ తన స్నేహితులైన ఇతర వైద్యులు మరియు కుటుంబ సభ్యులు, సహచరులతో ఈ విషయాన్ని పంచుకుంటాడు. కానీ ఎవరికీ ఆమె కనిపించదు. ఆమె నిజంగా ఉన్నదా లేక తన భ్రమ అన్న సందేహం ప్రేక్షకులకు కూడా కలుగుతుంది. మలుపులు. ఒక సందర్భంలో చెయ్య అతని ఇంట్లో కూడా ప్రత్యక్షమవుతుంది. ఆ సంఘటనల్ని ఆ సంఘటనలన్నీ ఆనంద్ జీవితం ప్రమాదంలో పడేలా చేస్తాయి. లత కూడా భయపడుతుంది. ఆనంద్ అన్వేషణ మొదలుపెట్టి ఆ రహస్యానికి వెనుక ఏదో కుట్ర దాగి ఉందని గ్రహిస్తాడు. ప్రతినాయకుల కుట్ర. క్రమంగా బయటపడేది ఏమిటంటే ఈ రహస్య స్త్రీ వెనుక ఒక కుట్ర ఉందని. నాగభూషణం గారు మరి ప్రభాకర్ రెడ్డి గారు, రాజనాల వంటి వారు ఈ కుట్రలో భాగం. వారు ఆనంద్కి మానసిక సమస్యలు ఉన్నట్లు నమ్మించే ప్రయత్నం చేస్తారు. తద్వారా అతని ఆస్తి ప్రతిష్టను కోల్పోయేలా చేయాలని యత్నిస్తారు. నిజం తెలి తెలియడం. ఆనంద్ ధైర్యం, తెలివితేటలతో ఆ మిస్టరీని చే ఛేదిస్తాడు. శాంత్య నిజంగా ఒకప్పుడు అతని జీవితంలో కలిసిన యువతి, కానీ ఆమెను ఉపయోగించి డూప్లికేట్ చెయ్యని చూపిస్తూ ప్రతినాయకులు భయపెట్టినట్లు తేలుతుంది. ఆడవారి ద్విపాత్ర అభినయం, జయలలిత ద్విపాత్రం అసలైన సస్పెన్స్ను చివరిలో ప పరిష్కరిస్తుంది. క్లైమాక్స్. క్లైమాక్స్లో అన్ని రహస్యాలు బయటపడతాయి. ఆనంద్ మానసిక సమస్యలతో లేడని నిరూపితమవుతుంది. ప్రతినాయకుల యత్నాలు విఫలమవుతాయి. చివరికి ఆనంద్, లత ఆనందకరమైన జీవితం మొదలు పెడతారు. తుది సారాంశం: ఆమె ఎవరు ఒక సైకలాజికల్ సస్పెన్స్ థ్రిల్లర్. ప్రేక్షకుల్ని చివరి క్షణం వరకు ఆమె నిజంగా ఎవరు అనే ప్రశ్నలో ఉంచుతుంది. జయలలిత ద్విపాత్ర అభినయం, జగ్గయ్య గారి గంభీర నటన, వాణిశ్రీ గారి కీలక పాత్ర, అలాగే సస్పెన్స్ మలుపులు, ఇవన్నీ ఈ సినిమాను తెలుగు సినీ చరిత్రలో ప్రత్యేకమైన థ్రిల్లర్గా నిలబెట్టాయి. ఆమె ఎవరు పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం నాటి ఈ సినిమా పన్నెండు సన్నివేశాల డైలాగ్ నెరేషన్ని ఇప్పుడు మీకు అందించబోతూ ఉన్నాం. వర్షం రాత్రి పరిచయం. ఒక వర్షం రాత్రి కారు హెడ్లైట్ కాంతిలో తెల్లని చీర కట్టుకున్న ఆ యువతి నిలబడి ఉంది. శాంత్య: డాక్టర్ గారు, నాకు ఇంటి దారి చూపిస్తారా? మాయం అయిన యువతి. కారు ఆగకముందే ఆ యువతి కనబడకుండా పోయింది. కలలా వచ్చి కలలా పోయింది. పునరావృత కలయిక. రోజులు గడుస్తున్న అదే రూపం మళ్ళీ మళ్ళీ ఆనంద్ కంట ముందుకి వచ్చింది. ఆనంద్: ఇది కల లేక నిజమా? ఆమె ఎవరు? వివాహం, లత ప్రవేశం. జీవితంలో కొత్త వెలుగు. డాక్టర్ లతను వివాహం చేసుకున్న ఆనంద్. ఆనంద్: నీకు తోడు నేనే ఉన్నాను, నీ మనసు నిశ్చలంగా ఉంచుకో. ఇది లత గారి డైలాగ్. ఇంట్లో రహస్య అతిథి నేరేటర్. కానీ పెళ్ళి ఇల్లు సంతోషంలో నిండకముందే ఆ యువతి మళ్ళీ ప్రత్యక్షమైంది. ఆనంద్: లత చూడు, ఇదే ఆ యువతి. లత: ఎవరూ లేరు ఆనంద్, నువ్వు భ్రమపడుతున్నావు. స్నేహితుల సందేశం. ఆనంద్ స్నేహితులు కూడా అనుమానం వ్యక్తం చేశారు. స్నేహితుడు: నువ్వు ఒత్తిడితో తప్పుగా చూస్తున్నావేమో. చెయ్య రహస్య వైఖరి. చెయ్య: నన్ను మర్చిపోలేవు డాక్టర్, నీ జీవితం అంతా నన్నే వెతుకుతుంటావు. ఆమె స్వరం, ఆమె నవ్వు భయానక రహస్యాన్ని మరింతగా పెంచాయి. ఆనంద్ తల్లి ఆందోళన. తల్లి, ఆనంద్ బాబు, నీ కళ్ళలో భయం కనిపిస్తుంది, నువ్వు నిశ్చలంగా ఉండు. కుట్ర పరద తొలగింపు. చివరికి ఆ రూపం వెనుక కుట్ర ఉందని ఆనంద్ గ్రహిస్తాడు. ఆనంద్, నా మానసిక స్థితిని కోల్చాలన్నదేమీ పన్నాగమా? మీ పన్నాగమా? ప్రతినాయకుల ముఖాముఖి. నాగభూషణం, నిన్ను పిచ్చివాడిలా చూపించి నీ ఆస్తి, నీ పేరు మాకు కావా మా మాకు దక్కించుకోవాలనుకుంటున్నాం. ఆనంద్, సత్యం ముందు మీ అబద్ధాలన్నీ కూలిపోతాయి. చివరికి నిజం వెలుగులోకి. శాంత్య నిజమైన యువతి, చెయ్య కేవలం ఒక భయపెట్టే వేషం. నిజం వెలుగులోకి వచ్చింది. క్లైమాక్స్, ప్రశాంత జీవితం. లత, ఇప్పుడైనా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకో ఆనంద్. ఆనంద్, నిజం ఎప్పటికీ దాచిపెట్టలేమని ఈ అనుభవం నేర్పింది. ఆ రహస్యానికి తెరపడింది. జీవితానికి వెలుగు మొదలైంది. చివరికి డాక్టర్ ఆనంద్ ఎదుర్కొన్న ఆ రహస్యమయమైన సంఘటనలన్నీ కేవలం ప్రతినాయకుల కుట్రని బయటపడుతుంది. జయలలిత పోషించిన ద్విపాత్ర అభినయం శాంత్య నిజమైన యువతి కాగా చెయ్య రూపంలో అతనిని భయపెట్టే ప్రయత్నం మాత్రమే జరిగిందని తెలుస్తుంది. ప్రతినాయకులు ఆనంద్ను మానసిక రుగ్మతతో ఉన్నవాడిగా చూపించి అతని ఆస్తి, గౌరవం, ప్రతిష్టను కబళించాలన్న ప్రయత్నం విఫలమవుతుంది. ఆనంద్ తన తెలివి, ధైర్యం, నిజం కోసం చేసిన పోరాటంతో ఆ కుట్రలన్నింటినీ బహిర్గతం చేస్తాడు. ఆఖరికి నిజం విజయవంతమవుతుంది. అబద్ధం, కుట్రలు ఓడిపోతాయి. ఆనంద్ తన భార్య లతతో కలిసి ప్రశాంతమైన జీవితం వైపు అడుగులు వేస్తాడు. ఈ చిత్రం ముగింపు ఓ సందేశం. ఆమె ఎవరు అన్న ప్రశ్న చివరకు ఒక రహస్యమై మిగలక నిజం వెలుగులోకి వచ్చింది. ఈ అనుభవం ద్వారా సత్యం ఎప్పటికీ దాచిపెట్టలేము. నమ్మకం మరియు ధైర్యం ఉంటే జీవితంలోని చీకట్లు ఇట్టే తొలగిపోతాయి అని ఈ సినిమా ఎంతో చక్కగా చెప్పింది. మరి డియర్ ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల అరవై ఆరు కాలం నాటి ఈ చిత్రం ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అయినటువంటి ఆమె ఎవరు చిత్రాన్ని మనము కొంతవరకు పరిచయంగా సంక్షిప్త కథ సారాంశంతో విన్నాం. మరి ఇలాగే అనేక వీడియోలతో ప్రతిరోజు మీ ముందుకు వస్తున్నటువంటి మా ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.